సో చూడండి, ఇది వాటర్ మాకు ఏసీ వేసుకుంటుంటే ఇదంతా వాటర్ పడిపోతుంది. దీనికి ఏం ప్లాన్ చేసామంటే, సాయి వచ్చి ఇదిగో ఈ ట్యూబ్ ఆర్డర్ పెట్టాడు. దీన్ని ఎట్లా బిగిస్తానో చూడండి, ఓకేనా? ఈ వాటర్ చాలా ఇరిటేట్ చేస్తున్నాయి మమ్మల్ని డైలీ. రివర్స్ పెట్టమ్మా, వస్తాయా? అటు ఇటు కాకుండా పెట్టడమ్మా, అడ్డంగా ఏసీది. సో ఇది పైప్ కనెక్ట్ చేసాం. అలా వచ్చిందండి. వాటర్ మీద పడిపోతున్నాయి. అసలు ఏసీ వేసుకోవాలంటే ఇరిటేషన్ వచ్చేస్తుంది. హాయ్ అశ్విని, ఏం చేస్తున్నావు?
హాయ్ అత్తయ్య. హెయిర్కి మెంతుల పిండి పెడుతున్నా.
ఎందుకలా?
హెయిర్ బాగా పెరుగుతుంది. మన
ఏమంటారు హెయిర్ రూట్స్
అది హెయిర్కి రూట్స్ పెడతా. ఏమైనా వేడికట్టు ఉంటే చలవ మాట.
ఓకే, అవునా?
మన ఊరు సైడ్ పెట్టుకుంటారు కదా అత్తయ్య.
ఏది పేస్ట్ చూపి.
యా, మెంతుల పేస్ట్.
ఓకే, నువ్వే రుబ్బావా?
యా, నేనే రుబ్బా.
ఏం చేసావు?
నైట్ నానపెట్టాను, మార్నింగ్ దాకా ఉంచేసాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏం చేస్తుంది అనుకుంటున్నారా? మా కోడలు అశ్విని నాకు మెంతులతో నైట్ అంతా నానబెట్టి దాన్ని గ్రైండ్ చేసి హెయిర్కి అప్లై చేస్తుంది. సో ఏదైనా హీట్ ఉన్నా లేదంటే మన రూట్స్లో ఏదైనా వీక్నెస్ ఉన్నా కూడా మెంతుల ద్వారా కొంచెం బాగుంటుందంట. ఏదది ఆ పిండే చూపి అశ్విని.
యా,
ఇంకో నైట్ అంతా రుబ్బి పెట్టుకుంది, నాకు కూడా అలవాటు చేసింది. అట్లనే వాళ్ళ ఫ్యామిలీ అంటే అశ్విని వాళ్ళ మదర్ గారు ఈ ఆయిల్ తయారు చేసి పంపిస్తారనమాట. ఇది ఏమేమిటి అంటే గుంటగరగ ఆకు, అట్లానే మందారము, ఉసిరి, కరేపాకు, అలాగే ఇంకొకటి ఏంటది కలబంద, అవన్నీ గానుగ నూనె అమ్ముతారు కదండి.
మందారాకు. యా యా యా,
ఆ గానుగ నూనె తీసుకొచ్చి దాన్ని 2-3 అవర్స్ బాగా, ఇగో చూసారా కరేపాకు అవన్నీ ఇందులో ఉంటుంది.
చేసా.
మేము రాసుకున్నప్పుడు కూడా ఇట్లానే రాసుకుంటే ఇది అయిపోయి వచ్చింది, మళ్ళీ చేయమని చెప్పారు. చాలా మందితో అశ్వినికి అడుగుతారనమాట ఈ నూనె చేసి పంపిమని. ఇదిగో చూసారా, ఈ నూనె రాసుకుంటున్నాను, బాగుంది, చాలా బాగుంది రిజల్ట్.
నేను కూడా అప్పుడు హెయిర్ స్ట్రిప్స్ పెట్టించుకున్నాను కదా, తీపిచ్చేసాను అవన్నీ. ఇంకా అందుకని చెప్పి ఇదే వాడుతున్నాను. బాగా హెయిర్ పెరుగుతుంది అత్త, ఎందుకు ఇంకా అవన్నీ వద్దని చెప్పింది. అందుకని అప్పటి నుంచి ఇంకా మానేశాను అనమాట. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మీరు కూడా ఇలాంటివన్నీ ట్రై చేయండి. ఇంకోటి నా బ్యూటీ టిప్స్ గురించి అడుగుతున్నారు, అవి కూడా చేస్తానండి. నేను ఇంటికి వెళ్ళేది ఉంది, ఇంటికి వెళ్ళి మా ఇంటికాడ కొన్ని వీడియోస్ చేసి ఆ తర్వాత మా ఫ్యామిలీ దగ్గర నుంచి వచ్చాక నా బ్యూటీ టిప్స్, మీరు ఎందుకు ఇంత స్కిన్ ఇలా అది ఇది అని అడుగుతున్నారు కదా, అవన్నీ కూడా చేస్తాము. ఇగోండి తిన హెయిర్ కూడా చాలా బాగుంటుంది. హెయిర్ దగ్గరికి రా, రూట్స్లోకి ఎట్లా పెట్టిందో చూడండి. ఇదిగోండి. తర్వాత ఇది నానబెట్టుకున్నాక ఇది ఇక్కడ కూడా రాయాలి.
ఫస్ట్ పై పై తీసాను కదా, తర్వాత పైనుంచి పెడతాను.
అవునా? ఇదిగోండి ఈ నూనె నేనైతే రాసుకుంటున్నాను. మేమంతా ఇదే, అశ్విని నేను, నువ్వు కూడా, అఖిల కూడా ఇదే రాసుకుంటుంది.
అఖిల. యా యా ఇదే రాసుకుంటుంది.
ఇదే రాసుకుంటున్నాం అందరం. గుంటగరగ ఆకు కదా, ఇది బాగా విలేజెస్లో బాగా దొరుకుతుంది. అక్కడ బాగా చేస్తారు, అంటే పొలాల గట్టుల దగ్గర, చేపల చెరువుల దగ్గర గుంటగరగ ఆకు దొరుకుతుంది.
అవును,
చాలా మంచిది, మెడిసిన్గా బాగా యూజ్ అవుతుంది. అలాగే దీంట్లో ఉసిరి కూడా వేశారు కదా, ఉసిరి అవన్నీ వేసి బాగా మిక్స్ చేసి 2-3 అవర్స్ కాసి, ఇప్పుడు 4 లీటర్లు అనుకుంటే 2 లీటర్లు అవుతుంది.
ఉసిరి అవే.
దీన్ని రాసుకుంటున్నాను నేను 2 డేస్కి ఒకసారి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి, సరేనా? అశ్విని వచ్చిన తర్వాత మాకు అసలు హెయిర్కి కానీ స్కిన్కి కానీ తినడానికి కానీ అసలు టైం టు టైం అన్నీ అయిపోతూ ఉంటాయి.
Thank you అత్తయ్య.
చాలా దగ్గర చూసుకుంటుంది మా మమ్మీ లాగా. అఖిల కూడా బాగానే చూసుకుంటుందండి. హాయ్ అండి, బోడిగుండు అయిపోయింది అనుకున్నారా? కాదు, మెంతులు రాసుకుంటున్నాం. నైట్ నానబెట్టి రుబ్బింది అశ్విని. హెయిర్కి చలవ, అలాగే హెయిర్ ఎక్కడైనా పొట్లు పోతున్నా మనకి ఫ్లిట్స్ వస్తాయి కదా, అవన్నీ పోవడానికి హెయిర్కి రాసుకుంటాం అనమాట. అట్లనే ఇదేంటనుకుంటున్నారా, హెయిర్ ఆయిల్ అనమాట. అశ్విని వాళ్ళ ఇంటికాడ నుంచి వాళ్ళ మమ్మీ పంపించారు. ఇది వచ్చి గుంటగరక ఆకు, ఉసిరికాయ, కరివేపాకు, అలాగే మన మందార ఆకు, అలాగే మందార పువ్వులు, కలబంద, ఇంకా కొన్ని వేసి మెంతులు అన్నీ వేసి 2-3 అవర్స్ బాగా గానుగ నూనె అంటారు కదా, ఆ గానుగ నూనె, స్వచ్ఛమైన గానుగ నూనెతో అవన్నీ మిక్స్ చేసి చేసిన ఆయిల్ అనమాట. 2-3 అవర్స్ అంటే 2 లీటర్స్ అనుకోండి, 1 లీటర్ అయ్యేదాకా మరిగించి చేస్తారు. అయిపోయి వచ్చింది. మేమంతా ఇదే వాడతాము. అఖిల, అశ్విని, నేను, డింపుల్ అందరం ఇదే వాడతాము. అలాగా 1 వీక్కి 2, అలాగే 4 డేస్కి ఇలా చేస్తుంది అశ్విని. హాయ్ చెప్పు అశ్విని.
హాయ్ అండి.
బాయ్. దగ్గరికి రా.
కనపడదు, నువ్వు కనపడవా?
ఆరం క్లైమ్ చేస్తుంది కదా బిలపు నేపథ్యం మళ్ళీ
దగ్గరికి.
చేసి
ఇది ఆయిల్.
ఎందుకు అడుగుతున్నా ఇద్దరు.
ఓకే. హాయ్ అండి. ఇదిగో ఇదేంటో తెలుసా? మన ఎగ్ ఉంటుంది కదా, ఎగ్లో ఉన్న వైట్ ఎల్లో తీసేసి వైట్ నూనె, ఆయిల్, అలాగే ఆనియన్ పేస్ట్ కొంచెం అవన్నీ వేసి ఇలాగా గ్రైండ్ చేసుకుంటే ఇట్లా వస్తుందండి ఐస్ క్రీమ్ లాగా. దీన్ని మనము హెయిర్కి అప్లై చేసుకుంటే చాలా మంచిది. హెయిర్లో ఏమైనా పొట్లు పోయినా, స్ట్రాంగ్నెస్ లేకపోయినా అంతా చాలా బాగుంటుంది స్మూత్గా. సో ఇదిగోండి ఇట్లా హెయిర్కి ఇలా అప్లై చేసుకోవాలి మొత్తము. ఇదిగోండి ఇట్లా మొత్తం ఇలా అప్లై చేసుకుని పెట్టుకోవాలన్నమాట.
పాయ్ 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 తీసి
ఈలోపు మా ఫ్రెండ్ నా కోసం తోటకూర తీసుకొచ్చిందండి. ఇదిగో పాలకూర తింటే చాలా మంచిదని, హెయిర్కి చాలా యూజ్ అవుతుంది, చాలా బాగుంటుంది.
అది కూడా మంచిది.
ఇక మా ఇంట్లో చాలా మంది ఉన్నారు ఇప్పుడు. డింపుల్ ఉంది, అఖిల ఉంది, ఆద్య ఉంది, హంస, లల్లి, లిల్లీ, దీపాలి, అశ్విని అందరూ ఉన్నారు. ఇగో హెయిర్కి బాగా రాస్తున్నారు. మీరు కూడా రాసుకోండి ఇంటికి వెళ్ళాక.
ఓకే అత్తయ్య, నేను ట్రై చేస్తాను.
నేను ఎప్పుడో చెప్పా నీకు మెంతులు పెట్టుకోముందు నువ్వు.
మొన్న మీరు చూసారు కదా మెంతులది కూడా రాసుకున్నాము. ఇప్పుడు ఇదనమాట. తిను హెయిర్ బాగా పాపం చేస్తుంది నాకు. మరి చూడాలి కొన్ని రోజుల తర్వాత ఎట్లా గ్రోత్ ఉంటుందో ఏంటో చూస్తాను. మొత్తం హెయిర్ మొత్తం మంచిగా అవుతుంది రోజు రోజుకి. చూసారా? Thank you Ashwini,
No thank you అత్తయ్య, love you.
love you too.